హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మెంతికూర పులావు. మెంతికూర పులావు ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఒకసారి ఈ రెసిపీ కనుక ట్రై చేశారంటే పిల్లలు కడుపు నిండా తింటారండి. ఒకసారి అయితే మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సో దానికోసం అయితే నేను మెంతు నాలుగు నాలుగు కట్టలు అయితే తీసుకున్నానండి మెంతాకులు. సో నాలుగు కట్టలు తీసుకొని కట్ చేసి అయితే వాష్ చేసి పెట్టుకోవాలి. సో నేను దానికోసం అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. గ్లాస్ మీద సగం రైస్ అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని ఫస్ట్ మనం అయితే రైస్ అయితే వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే మెంతాకు కడిగా వాష్ చేశాను కదా. సో వాష్ చేసిన దానికోసం అయితే మనం పప్పు అయితే చేసుకోవాలండి. సో రైస్ అయితే మనం సైడ్కి అయితే పెట్టేయాలి, ఈ లోపు మన ఆనిపోతూ ఉంటాయి. సో నెక్స్ట్ మెంతాకు పోపు కోసం అయితే నేను ఒక బౌల్ అయితే తీసుకుని ఆయిల్ పోసాను. సో పులావ్ కోసం నేనైతే స్పైసెస్ యూజ్ చేశానండి. సో నేనైతే స్పైసెస్ వేసి బేలీఫ్ కూడా వేసేసాను. సో అవి కాస్త నూనెలో వేగిన తర్వాత మెంతాకు అయితే వేసేయాలండి. సో మెంతాకు అనేది మా ఈ రైస్కి అయితే మెంతాకు అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేయాలండి. సో మెంతాకు కొంచెం చేదుగా ఉంటుంది కదా, సో ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేనైతే రెండు పచ్చిమిర్చి కూడా తురుముకొని వేసానండి. సో పచ్చిమిర్చి అలా కాస్త ఫ్యూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేను ఒక క్యారెట్ కూడా తీసుకోవడం జరిగిందండి. క్యారెట్ కూడా చిన్న చిన్న పీసెస్గా తురుముకోవాలి. సో తురుముకొని కాస్త అలా అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కాస్త ఫ్యూ మినిట్స్ అలా అయితే కుక్ అవ్వనివ్వాలండి. సో కుక్ కుక్ అయిన తర్వాత ఇందులోకి అయితే అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం పేస్ట్ అయితే తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు వెల్లుల్లి వెల్లుల్లి కూడా తీసుకోవచ్చండి. నేనైతే అల్లం పేస్ట్ అయితే తీసుకున్నాను. సో నే ఈ విధంగా కాస్త అవి అయితే మిక్సింగ్ బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో మెంతికూర బాగా ఫ్రై అవ్వాలండి. సో మెంతికూర ఫ్రై అయితేనే మెంతికూర పులావ్ పులావ్ అనేది టేస్ట్ బాగా వస్తుంది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం నా నా రైస్ వేసుకోవాలి. నాని నానబెట్టుకున్నటువంటి రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి ఈ మెంతికూరలో. సో ఫ్యూ మినిట్స్ అయితే రైస్ని అయితే ఉడికించుకోవాలి. సో అంటే రైస్ని కూడా ఆయిల్లోనే కాసేపు అయితే టూ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా ఆయిల్లో ఉడకడం వల్ల ఏంటి అంటే మనకి పులావ్ అనేది పుల్లు పుల్లుగా నీట్గా వస్తుందండి. సో అందుకనేసి ఇక two three two three minutes అయితే ఇలా ఆయిల్లో ఉడికించిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే మొత్తం మిక్సింగ్ అయితే చేయడం జరుగుతుందండి. మెంతికూరలో రైస్ అయితే వేసేసాను. వేసి అలా కలపడం జరుగుతుంది. కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి ఈ ప్రాసెస్. సో మనం మెంతికూరనైతే మన డైట్లో చేర్చుకోవడం వల్ల డయాబెటీస్ పేషెంట్స్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. దీంట్లో ప్రోటీన్స్ ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలనుకునే వారు కూడా ఈ మెంతికూరనైతే డైట్లో చేర్చుకోవచ్చండి. చాలా యూస్ఫుల్ బెనిఫిట్స్ ఉంటాయి హెల్త్కి సంబంధించి. సో అలా వేడే రైస్ అయితే టూ త్రీ మినిట్స్ అయితే అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో అలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే మిక్సింగ్ అయితే చేయడం జరుగుతుంది. మిక్సింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసుకొని కాసేపు టూ త్రీ మినిట్స్ అయితే కుక్ అవ్వనియాలి. కుక్ అలా కుక్ ఇది డెలివరీ అయిన పేషెంట్లు కూడా ఈ మెంతాకు తినడం వల్ల వాళ్ళకు పాలు అనేది పడతాయండి. సో ఫీడింగ్ కూడా బాగా ఇవ్వచ్చు. పిల్లలకి ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు కూడా మెంతాకు కూర తినొచ్చండి. సో పా పాలనే ఎక్కువగా పడుతూ ఉంటాయి. సో నెక్స్ట్ నేనైతే వాటర్ అయితే యాడ్ చేయడం జరుగుతుందండి. సో వాటర్ యాడ్ చేసుకుని కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచినట్లయితే మనకు పులావ్ మెంతికూర పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగానైతే మెంతికూర పులావ్ అనేది చేయాలండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంతో రుచిగా ఉంటుందండి. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. సో మెంతి మెంతికూర అనేది మన డైట్లో చేర్చుకోవడం వల్ల కొలెస్ట్రాల్ కూడా మన కంట్రోల్లో ఉంటుంది. సో ఇది అయితే మెంతికూర అనేది హెల్త్ బెనిఫిట్స్ పరంగా అయితే చాలా యూజ్ అవుతుందండి. సో మీరు కూడా డైట్లో చేర్చుకోండి. వీక్లీ ట్వైస్ అయినా మెంతికూర తీసుకోవాలండి. సో ఈ విధంగా అయితే రైస్ అయితే అవుతుందండి. వీడియోలో చూపిస్తున్నాడు కదా, ఈ విధంగా అయితే రైస్ అయితే అవుతుంది. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి మెంతికూర పులావ్ అనేది. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ బాక్స్లో కా కామెంట్ చేయండి. సో నేనైతే ఈ విధంగా చేశానండి. ఈ విధంగా అయితే చేసి పెట్టేశాను. సో ఇలా టూ టూ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. సో ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, మెంతికూర పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. సో మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, పుల్లు పుల్ల పుల్లు పుల్లుగా బాగా నీట్గా వచ్చింది కదా. సో ఈ విధంగా అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు recipe. Thank you all of you. బాగా వచ్చింది కదా నీట్గా. ఈ విధంగా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.